సరే.
నాకు చూపించు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? అలాగే మీరు బాగుండాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాపై ఇలాగే ఉండాలి. అలాగే ఈరోజు అయితే మన వీడియోలోని నేను ఒకటి మీకు చూపించబోతున్నాను. మా విలేజ్ వచ్చేసరికి పుజర్పాకల గ్రామం అండి. ఇది అల్లూరి డిస్టిక్, జీకే ఇది మండలం, పుజర్పాకల గ్రామం. ఇదిగో మా అంగన్వాడీ సెంటర్ ఇది. అలాగే మా అంగన్వాడీ సెంటర్ దగ్గర చూడు జామ చెట్లు కూడా వేశారు. జామకాయలు కూడా మంచి కాసి ఎర్ర ఎర్రగా పండు ఉన్నాయి. అలాగే నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఏది చూపించబోతున్నానంటే, ఇది మా బాబాయ్ వచ్చేమో నిమ్మ చెట్టు అని వేసాడటండి. ఈ నిమ్మ చెట్టు కాస్తేమో డబ్బకాయలు కాస్తాయి అనమాట.
డబ్బగా అయిందండి.
నిమ్మ చెట్టు అని చెప్పి వంద రూపాయలు తీసుకున్నారట. వంద రూపాయలు పెట్టి మొక్క వేసాడు, కానీ నిమ్మకాయలు కాకుండా ఇలా పెద్ద పెద్ద డబ్బకాయలు కాస్తే మావాడు సాకు అయిపోయాడు. అవి నిమ్మకాయలు కాస్త డబ్బకాయలుగా తయారయ్యాయి అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే రండి చూపెడతాను.
రెండు అరటి గెలలు,
చూస్తున్నారు కదండి, ఎక్కడైనా ఒక అరటి చెట్టుకి ఒక్క గెలే కాస్తుంది.
రెండు అరటి
కాకపోతే మా ఊరు దగ్గర సాగిన సంటిబాబు అనే ఒక వ్యవసాయదారుడు వాళ్ళ గరువు దగ్గర అయితే కొన్ని అట్టి మొక్కలు అయితే వేసాడు అనమాట.
రైతు రైతు
అట్టి మొక్కకి ఏంటంటే ఒకే గెలకి రెండు అట్టి గెలలు అయితే కాసేయండి.
అది అలా వైజాగ్ వెళ్ళిపోతుంది.
మనకి సహజంగా అయితే ఒక అట్టి చెట్టుకు ఒక్క గెల వస్తుంది.
కేర్ పెట్టండి.
కాకపోతే ఈ చెట్టుకు మాత్రం రెండు గెలలు వచ్చేసి చూస్తున్నారు కదండి.
డిహెచ్ పోస్ట్ పోస్టింగ్ అయిపోతే ఇంకా
ఓ నిజమే, శ్రీకాకుళంలోనే ఐదు పోస్టులు కొట్టింది జిఎస్టీ ఏదో.
చూడండి, నేనైతే ఇలా ఫస్ట్ టైం అనమాట రెండు గెలలు చూడడం ఒకే అట్టి చెట్టుకి.
దాని కాదు, ఎవరైనా ఒక ఎంప్లాయీ ఆల్రెడీ ఎంప్లాయీ అయితే పిఎస్సి
మీరు ఎప్పుడైనా ఇలాగా ఒకే అట్టి చెట్టు దగ్గర రెండు గెలలు చూసారో లేదో కామెంట్ చేయండి. మా గ్రామంలో అయితే మొదటిసారి అనమాట ఇలాగ ఒక అట్టి చెట్టుకి రెండు రావడం.
ఏంటి బా?
ఇలా రెండు ఒకే అట్టి చెట్టుకి రెండు గెలలు రావడం వల్ల మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఈ చెట్టుకు చూడటానికి అయితే చాలా మంది వస్తున్నారు.
ఒక ఎంప్లాయీ ఏదో.
అలాగే మా సంటి బాబాయ్ గారు కూడా ఆశ్చర్యానికి గురయ్యాడు అనమాట, నా చెట్టుకు రెండు అట్టి గెలలు వచ్చాయి అని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, bye bye.